వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. అమలు చేయాలి మోడీ ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని వెంటనే. రైతాంగానికి మోడీ సర్కార్ ఇచ్చిన హామీల్ని వెంటనే ఉపసంహరింపజేయాలి. జగత్ సింగ్ దల్లేవాల అమరణ నిరాహార దీక్షను వెంటనే ఉపసంహరింపజేయాలి. వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. రైతాంగానికి ఇచ్చిన హామీల్ని వెంటనే వేయాలి. అన్ని రకాల పంటల గిట్టుబాటు ధర చట్టాన్ని వెంటనే వేయాలి. రైతాంగం పండించిన అన్ని రకాల పంటల గిట్టుబాటు చట్టాన్ని వెంటనే వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. మోడీ కాపాడుకుందాం వ్యవసాయ రంగాన్ని, కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం వ్యవసాయ రంగాన్ని, కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం వ్యవసాయ రంగాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం. రైతాంగ సమస్యలు పరిష్కరించలేని మోడీ, రైతాంగ సమస్యలు పరిష్కరించలేని మోడీ. వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు, వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు. అమలు చేయాలి రైతాంగానికి ఇచ్చిన హామీల్ని వెంటనే. కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి ఇచ్చిన హామీల్ని వెంటనే, కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి ఇచ్చిన హామీల్ని వెంటనే. వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు, వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు.
నలభై ఐదు రోజులుగా పంజాబ్కు చెందినటువంటి రైతు నాయకుడు, ఎస్కేఎం నాయకుడు జగత్ సింగ్ దల్లేవాలా అమరణ నిరాహార దీక్షకు పూనుకున్నాడు. దాన్ని ఇంతవరకు కూడా పట్టించుకోకుండా కేంద్ర ప్రభుత్వం ఒక చోద్యం చూస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి అలా దేశంలో, భారతదేశంలో కొనసాగింది. రైతాంగానికి ఇచ్చినటువంటి హామీని రాతపూర్వకంగా హామీ ఇచ్చాడు. మేము మీ కోరికలన్నింటినీ కూడా ఆమోదిస్తున్నామని చెప్పి హామీ ఇచ్చిండు. హామీ ఇచ్చి కూడా ఇప్పటికీ మూడు సంవత్సరాలు కావస్తుంది. అయినా రైతాంగం సమస్యలను విస్మరించినటువంటి పరిస్థితి కొనసాగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రైతాంగ హామీ ఇచ్చినటువంటి రైతాంగ సమస్యలన్నింటినీ కూడా అమలు చేయాలి అని చెప్పి ముఖ్యంగా మినిమం సపోర్ట్ ప్రైస్ ఎంఎస్పిని చట్టబద్ధం చేయాలనేటువంటి ఒక కోరికతోటి జగత్ సింగ్ దల్లేవాలా నలభై ఐదు రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఆయన ఆరోగ్య పరిస్థితి కూడా విషమించింది. అయినా మోడీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తుంది. దీన్ని దుర్మార్గమైనటువంటి చర్యను మేము అఖిల భారత రైతు కూలీ సంఘం మేము వ్యతిరేకిస్తున్నాం. ఆ దల్లేవాలాగా అమర నిరాహార దీక్షకు మేము సంఘీభావం తెలుపుతున్నాం. ఈ రోజు దేశవ్యాప్తంగా కూడా ఆయన సంఘీభావ కార్యక్రమాలు ఇలా దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మను కూడా మేము దగ్ధం చేయడం జరిగింది. ఇప్పటికైనా మోడీ దిగొచ్చి రైతాంగ సమస్యలను ఇలా మో దల్లే వాళ్లకు ఈ ఆరోగ్యం విషమించి ఆయన కోలుకునే విధంగా ఆయన విరమణ విరమణ చేయించాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రైతాంగ కోరికలన్నింటినీ కూడా ఇలా అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.